చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎంత బాగున్నాం. అందుకే చాలా సందర్భాల్లో ప్రభు అంటాడు, మీరు మార్పు పొంది బిడ్డల వంటి వారైతేనే కానీ ఏమాత్రం పరలోక రాజ్యం చేరలేడు అన్నాడు. నికోదేముతో యోహాను సువార్త 3 మొదట్లో మనం చూసినప్పుడు నికోదేముతో ప్రస్తావన కూడా అదే వచ్చింది. ఒకడు కొత్తగా జన్మించితే తప్ప దేవుడి రాజ్యం చేరలేడు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదట్లో కూడా, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్నడలా సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారే. అలాగే ఎఫెసీయులు 5 మొదట్లో ప్రియులారా, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. అంటే ఇక్కడ కూడా మనం చూసినప్పుడు పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. మరో సందర్భంలో ప్రభు అంటాడు, పరలోకం చిన్న పిల్లల వలె అలంకరింపబడి ఉన్నది. ఎందుకని ఇన్ని సందర్భాల్లో పిల్లలతో పోలుస్తున్నాడంటే, పిల్లల్లో కుళ్ళు, కపటం, ద్వేషం, అసూయ, స్వార్థం, వ్యభిచార కోరికలు, అబద్ధం, నటన, మోసకరమైన ఆలోచనలు, అహంకారం, గర్వం, దిగజారి తత్వం పిల్లలకు ఉండదు. దేవుని పిల్లలు చిన్న పిల్లలు పవిత్రంగా ఉంటారు. అదే పిల్లల స్వభావం ఈరోజు ఉంటే వ్యభిచారాలు ఉంటాయా? అక్రమ సంబంధాలు ఉంటాయా? రాజకీయాలు ఉంటాయా? హత్యలు ఉంటాయా? అత్యాచారాలు ఉంటాయా? చెప్పండి. దొంగతనాలు ఉంటాయా? మోసాలు ఉంటాయా? నమ్మించి మోసం చేసి నమ్మించి చంపటాలు ఇవన్నీ ఉంటాయా చెప్పండి. ఈరోజు ఎన్నో నేరాలు జరగటానికి కారణం ఏంటి? దేవుడు కోరిన హృదయం లేదు దేవుని పిల్లలు. ఒక్కసారి ఆలోచించండి. దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. ఈరోజు మనల్ని కూడా ఎలా ఉండమన్నాడు తెలుసా? పాప విషయమై పసిపిల్లలు జ్ఞానములో పెద్దలుగా ఉండాలంట. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు పవిత్రంగా ఉన్నాం మనం, పాపమని తెలియదు. కానీ ఇప్పుడు మంచి చెడు ఎరిగే వయసు దేవుడు ఇచ్చాడు. కానీ చెడు నీలో లేకుండా మంచి నత్తుకో అంటున్నాడు దేవుడు. ఇది ఎలా పాస్టర్ గారు, చిన్నప్పుడు నుండి తెలియదు కనుక తప్పులు చేయప్పుడు, అన్నీ తెలిసిన తర్వాత తప్పు చేయకుండా ఎలా ఉండగలమంటే, ఇదిగో వాక్యానికి శక్తి ఉంది. నువ్వు బైబిల్ శ్రద్ధగా చదివేటప్పుడు, ప్రార్థన పట్టుదల చేసేటప్పుడు, దేవుణ్ణి హత్తుకున్నప్పుడు నువ్వు ఎప్పుడు తప్పు చేయలేవు. ఈరోజు కొంతకాల జీవితం గురించి నువ్వు ఆలోచించకు. ఈ భూమి మీద ఎంతోమంది పుడుతున్నారు, ఎంతోమంది పోతున్నారు. కానీ దేవుడికి భయపడకుండా, ఆయనకు లోబడకుండా, యథార్థంగా ఉండకుండా ఎన్నో రకాల నేరాలు, ఎన్నో రకాల అక్రమ సంబంధాలు, ఎన్నో రాజకీయాలు, ఎన్నో విధాలుగా హత్యలు, ఎన్నో విధాలుగా నేరాలు, ఎన్నో విధాల దొంగతనాలు, మోసాలు. మనిషి పవిత్రతను ఇష్టపడట్లా, నీతిని ఇష్టపడట్లా, యథార్థతను ఇష్టపడట్లా, దేవుడు భయాన్ని కోల్పోయాడు. కుక్కకి మనిషికి తేడా లేకుండా బతుకుతున్నాడు. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నా చెప్పండి? చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మనలో ఏముండే చెప్పండి? మంచి ఉండేది, నీతి ఉండేది, దేవుడు భయం ఉండేది, పాపం అనేది తెలియకుండా పవిత్రంగా ఉన్నాం. ఇప్పుడు కూడా పిల్లలు అదే స్వభావం మళ్ళీ మనలోకి రావాలని కోరుతున్నాడు. ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తుని గట్టిగా పట్టుకొని ఏ తప్పు లేకుండా బ్రతకాలని శ్రద్ధ నీకుంటే, ప్రభుపాదాలు పట్టుకుంటే, ఏ తప్పు లేకుండా ఉంటే రేపు ఫలితాలు ఎలా ఉంటే ఆలోచించు. పిల్లల వలె మన హృదయం ఉంటే, ఏ తప్పుకు లొంగిపోకుండా, ఏ పాపను లొంగిపోకుండా రోషంగా బ్రతికే పిల్లలుగా ఉంటే రేపు లైఫ్ ఎలా ఉంటుందో ఆలోచించు.
ప్రభు అంటున్నాడు, మీరు మార్పు పొంది బిడ్డల వంటి వారైతే కానీ ఏమాత్రం పరలోక రాజ్యం చేరలేరు. పిల్లల్లో కక్షలుండవు, క్రోధాలుండవు, కుళ్ళులుండవు, కపటాలుండవు, స్వార్థాలుండవు. పిల్లలు అక్రమ సంబంధపు ఆలోచనలు, పాపపు కోరికలు ఉండవు. పిల్లల్లో వ్యభిచార కోరికలు ఉండవు. పిల్లల్లో దుర్భాషలు ఉండవు. పిల్లల్లో లోపాలు ఉండవు. పిల్లల్లో గర్వాలు ఉండవు. ఈరోజు నిన్ను నన్ను కూడా అలాగే మారిపోమన్నాడు. మరి ప్రార్థనలో వాక్యలు పట్టుదల కలిగి ప్రతిక్షణం దేవుడి గురించి ఆలోచిస్తే మన హృదయం పిల్లలు అవదా చెప్పు. దేవుడిని అడుగు, చిన్న బిడ్డ వలె నా హృదయం చెయ్యయ్యా, చిన్న బిడ్డ వలె నా మనసు చెయ్యయ్యా, చిన్నప్పుడు నేను ఎంత బాగున్నాను, చిన్నప్పుడు ఏ పవిత్రత ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. చిన్నప్పుడు చాలా ఆనందం ఉండేది కదా మనకు. ఎందుకు ఆనందం ఉండేది అంటే అప్పటికి మనకు ఈ దురాశలు, ఈ చింతలు, పాపం అనేది మనం లేదు గనక పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు గనక ఆనందం. అదే ఎదిగాము, ఇప్పుడు పెద్దవాళ్ళయం, ఇప్పుడు కూడా మనసు పిల్లల్లాగా హృదయం పవిత్రంగా ఉంటే ఇప్పుడు కూడా ఆనందం వచ్చిద్దారా చెప్పండి? ఖచ్చితంగా వచ్చిద్ది. యవన ప్రాయములో స్టెఫెను గారు పరిశుద్ధాత్మ ఆనందం ఇచ్చాడు, దావీదు గారు పరిశుద్ధాత్మ ఆనందాన్ని అనుభవించాడు, యోసేపు గారు పరిశుద్ధాత్మ ఆనందాన్ని అనుభవించారు, మోషే గారు పరిశుద్ధాత్మ ఆనందాన్ని అనుభవించారు, యోబు గారు పరిశుద్ధాత్మ ఆనందాన్ని అనుభవించారు, దానియేలు గారు పరిశుద్ధాత్మ ఆనందాన్ని అనుభవించారు. కారణం ఏంటంటే వీరు వయసులో పెద్దోళ్ళు కనపడుతున్నారు, యవనస్తులు కనపడుతున్నారు, కానీ మనసు విషయం కాడికి వచ్చేసరికి యవనస్తులు ఈరోజు యవనస్తులకున్న కోరికలు, ఆశలు, వ్యభిచార కోరికలు, దురాలోచనలు, జారత్వం గల మనసు వాళ్ళకి లేదు. చిన్న పిల్లల వాళ్ళ హృదయం ఉండబట్టి వారు ఆనందంగా ఉన్నారు. ఈరోజు మనం కూడా ఆలోచించాలి, దేవుని పిల్లలు పిల్లల్లాంటి మనసు కలిగి ఉంటే మనం ఎంత బాగుంటామో ఆలోచించండి ఒక్కసారా. ఆ ధైర్యం వేరు కదా. ప్రభు అదే కదా కోరుతుంది, నా ఉగ్రతకు పాత్రులు అవుతారా, నా రక్షణకు పాత్రులు అవుతారా అని దేవుడు అడుగుతున్నాడు. ఆయన రక్షణకు పాత్రులుగా, ఆయన ప్రేమకు పాత్రులుగా, ఆయన నడిపింపు, ఆయన కాపుదల మనకు ఉండాలంటే మన మనసు ఎప్పుడు పిల్లల్లో ఉండాలి. ఎప్పుడు కూడా పాపానికి వెళ్లకుండా హృదయం పవిత్రంగా కాపాడుకోవాలి. ప్రభు కొరకు బహురోషంగా బ్రతికే బిడ్డలుగా ఉండాలి. పిల్లలు ఎప్పుడు తొందరపడకండి, పాపానికి చోటేయకండి. ప్రభు అన్నాడు, చిన్న పిల్లల్లో ఉంటేనే పరలోకం అన్నాడంటే జ్ఞానం ఇచ్చిన దేవుడు పాపం ఎప్పుడు సహించలేని చెప్పాడు కనుక పాపం జోలికి వెళ్లకుండా చిన్న పిల్లల వలె పవిత్రంగా ఉండండి దేవుని బిడ్డలారా. చాలా బాగుంటాం. ఈరోజు కొంతకాలం ఇక్కడ ఉంటాం, రేపు ఈ లోకంలో ఉండం. ఈ లోకం దాటిన తర్వాత ఆ రాజ్యం ఓన్లీ నీతిమంతులకు, పరిశుద్ధులకు సంబంధించింది. అంటే పిల్లల్లాంటి స్వభావం గల వాళ్ళకి సంబంధించింది పరలోకం. కనుక ఇక్కడుండగా నేను పాప పనులు చేస్తూ గర్వంతో, అహంకారంతో, నటనతో ఉండక చిన్న పిల్లల్లా కపటము లేకుండా పవిత్రంగా నీతిగా దేవుని భయభక్తులు కలిగి ఎప్పుడు చెడులో లేకుండా మంచిగా ఉండి నిత్య జీవానికి సిద్ధపడు. అదే దేవుడు మన నుండి కోరుతుంది.